అప్రతిష్ట పాలైన ఆంధ్ర యూనివర్సిటీ పరిపాలన గాడిన పెట్టేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకోనుంది. నూతన వైస్ ఛాన్సలర్ నియామకం పూర్తయ్యే వరకు ఐఏఎస్ చేతికి అధికార దండం అప్పగించే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు మాజీ V C Prasad Reddy, registrar Stephen పదవీ కాలంలో తీసుకున్న వివాదాస్పద నిర్ణయాలు, నిధులు దుర్వినియోగం ఆరోపణలపై సమగ్ర విచారణ చేసేందుకు సిద్ధమైంది.
వివాదాలకు కేంద్ర బిందువుగా మారిన విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ సంస్కరణకు చర్యలు ప్రారంభమయ్యాయి. శతాబ్ది ఉత్సవాలకు రెడీ అవుతున్న వేళ గాడి తప్పిన వ్యవస్థను చక్కదిద్దేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. రాజకీయ జోక్యం, నియంతృత్వ పోకడలతో యూనివర్సిటీ చరిత్రలో అత్యంత వివాదాస్పద వైస్ ఛాన్సలర్గా ముద్రపడ్డ పీవీజీబీ ప్రసాద్ రెడ్డి, రిజిస్ట్రార్ స్టీఫెన్ నాటకీయ పరిణామాల మధ్య రాజీనామా చేశారు. ఇప్పటికే ప్రసాద్ రెడ్డి నిర్ణయాలపై ఛాన్సలర్కు ఫిర్యాదు చేయడంతో పాటు కోర్టులకు వెళ్లారు కొందరు ఆచార్యులు. ఆంధ్ర విశ్వవిద్యాలయానికి పూర్తిస్థాయి ఉపకులపతిని నియమించే వరకు వర్సిటీ పాలనా బాధ్యతలు ఐఏఎస్ అధికారి చేతుల్లోకి వెళ్లే అవకాశముంది. గత ఐదేళ్లలో నిబంధనలకు విరుద్ధంగా జరిగిన నియామకాలు, అక్రమాలను వెలుగులోకి తేవాలంటే అదే సరైన నిర్ణయమనే అభిప్రాయమూ వినిపిస్తోంది. పూర్తిస్థాయి రిజిస్ట్రార్ని నియమించేలోగా వర్సిటీకి చెందిన సీనియర్ ఆచార్యుణ్ణి ఇన్ఛార్జి వీసీగా నియమించే అవకాశం కూడా లేకపోలేదు. మరోవైపు రాజీనామా చేసి వెళ్లిపోయిన ప్రసాద్ రెడ్డి చేసిన తప్పుల నుంచి తప్పించుకోలేరని ప్రభుత్వం హెచ్చరిస్తోంది. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన సుమారు వంద కోట్ల రూపాయల రుసా నిధులు ఎలా ఖర్చు చేశారనే లెక్కలు తేల్చాల్సి ఉంది. ఇక నియామకాల విషయంలోనూ నిబంధనలను పాటించలేదని రిజిస్ట్రార్ పదవిలో దొడ్డిదారిన శిష్యుడైన స్టీఫెన్ను ప్రసాద్ రెడ్డి నియమించారనేది కీలకమైన అంశం. ఈ స్థాయిలో అవకతవకలు, ఆరోపణలు వస్తున్నందున రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకోవాలని బలమైన డిమాండ్ ఉంది. సీబీఐ, సీఐడికి ఫిర్యాదులు చేసేందుకు కొందరు సిబ్బంది, రిటైర్డ్ ప్రొఫెసర్లు సన్నద్ధమవుతున్నారు.
ఇరవై ఐదు లక్షలు కట్టాము, ఎలక్షన్ కోడ్ ఉందని ఇరవై రోజులు లాస్ అయ్యాము. మాకు ఎక్స్టెన్షన్ చేయమని అడిగితే సెక్రటరీ గారు మాకు యాభై లక్షలు అండి మా మా సామాను, కుర్చీలు, టేబుళ్ళు, షెడ్లు అందరూ ఈ డబ్బు అందరూ ఇవ్వండి, నాకైతే రూపాయి లేదు, నేను అప్పులు తీసుకొచ్చి మా కమిటీ ద్వారా అందరమును మా సామాను మాకు ఇప్పించమంటున్నామండి. ఎక్కడ దాశారో మా సామాను మాకు ఇప్పించండి. సూపరింటెండెంట్ రమణారెడ్డి గారికి తెలుసు ఆ సామాను ఎక్కడున్నది అనేది. రాజారెడ్డి అనే వ్యక్తి ఇవన్నీ బుల్డోజర్లతో డొల్లిచ్చి వాళ్ళకి వాళ్ళు అందరూ కలిసి పనిచేశారు, వాళ్ళకి తెలుసు.
వర్సిటీ ఏర్పాటైన తర్వాత మరో రెండేళ్లలో వందేళ్లు పూర్తి కానుండటంతో శతాబ్ది ఉత్సవాలు నిర్వహించనున్నారు. కీలకమైన సమయంలో పూర్తిస్థాయి వీసీ నియామకానికి మొగ్గు చూపే అవకాశముంది. దాదాపు అన్ని యూనివర్సిటీల వీసీల రాజీనామాలతో ఖాళీ అయిన పోస్టులను భర్తీ చేయాల్సి ఉంది.